నమస్తే అండి, నేను rajak. చాలామంది నాకు మెసేజ్ చేసేది ఏంటంటే, ఈ మెంబర్షిప్ని ఏ విధంగా చేసుకోవాలి, క్రియా సభ్యత్వాన్ని ఎలా తీసుకోవాలి, జనసేన పార్టీ క్రియా సభ్యత్వాన్ని ఏ విధంగా మనం తీసుకోవాలని చెప్పేసి చాలామంది అడగడం అయితే జరుగుతుంది. సో నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను, మీరు హైదరాబాద్లో ఉన్నా, తెలంగాణలో ఉన్నా, లేదా చెన్నైలో ఉన్నా, లేదంటే బెంగళూరులో ఉన్నా, మహారాష్ట్రలో ఉన్నా, ముంబైలో ఉన్నా, నోయిడాలో ఉన్నా, లేదంటే ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా సరే, మీరు మీ ఇంటి దగ్గరే కూర్చొని డైరెక్ట్గా మీరే ఈ ఈ ఈ క్రియాశీల సభ్యత్వాన్ని విత్ ఇన్ మినిట్స్లో ఏ విధంగా చేయించుకోవాలో నేనైతే చెప్తాను అనమాట. మీరు డైరెక్ట్గా మీ నియోజకవర్గంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఇది చెయ్యండి అని చెప్పేసి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సిన పని లేకుండా అయితే నేను చెప్తాను అనమాట. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈసారి pawan kalyan గారు చేసినటువంటి అతి గొప్ప మంచి ఏంటంటే, అంటే మీరు ఒకవేళ సభ్యత్వం తీసుకోవాలనుకుంటే కనుక కొన్ని హెల్ప్ లైన్ నెంబర్లు అని చెప్పేసి పెట్టారనమాట. నేను డిస్ప్లే మీద కూడా పెడతాను అనమాట. సో ఈ హెల్ప్ లైన్ నెంబర్లో ఫస్ట్ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ ఫస్ట్ 3 నెంబర్స్లో నేను కొంత మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ నెంబర్తో 9951073038. సో నేను వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అదర్ హెల్ప్ లైన్ నెంబర్స్లో నాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ రానప్పటికీ కూడా పైన ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళలో నుంచి మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందనమాట. సో మీరు ఈ నెంబర్లో ఒకరికి ఫోన్ చేసి, అది ఫస్ట్ కావచ్చు, సెకండ్ కావచ్చు, థర్డ్ నెంబర్ కావచ్చు, ఫోన్ చేసి మీ నియోజకవర్గ పేరు చెప్పండి. ఈ విధంగా ఫస్ట్ చెప్పండి, నేను సభ్యత్వం తీసుకోవాలనుకుంటున్నాను జనసేన పార్టీకి సంబంధించి, కాబట్టి నేను ఏ విధంగా సభ్యత్వం తీసుకోవాలి అని చెప్పేసి అడగండి. అప్పుడు మీ నియోజకవర్గం ఏంటి అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. మీది పిఠాపురం అయి ఉండొచ్చు, లేదా నెల్లిమర్ల అయి ఉండొచ్చు, లేకపోతే తెనాలి అయి ఉండొచ్చు, లేకపోతే విజయవాడ అయి ఉండొచ్చు, విశాఖపట్నం అయి ఉండొచ్చు. సో మీ 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం మీరు మీ ఈ ఫోన్ చేసినటువంటి వ్యక్తికి చెప్పాలన్నమాట. సో ఎప్పుడైతే మీరు ఈ ఫోన్ చేసిన వ్యక్తికి చెప్తారో అతను ఒక నిమిషం చూసుకొని వెయిట్ చేస్తాడు. అంటే ఎందుకంటే ఆ నెంబర్ ఎవరైతే ఆ ఇన్ఛార్జ్ ఉన్నాడో, ఈ మెంబర్ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు చాలామంది ఉండరండి, చాలా అంటే ఎవరికి పడితే వాళ్ళకి దీని యాక్సెస్ ఇవ్వరు అనమాట. కొంతమందికి మాత్రమే దీని యాక్సెస్ ఇవ్వడం అయితే జరిగింది. ఒక నియోజకవర్గానికి సంబంధించి గట్టి కొడితే ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో, లేకపోతే ఒక్కళ్ళే ఉండొచ్చేమో కొన్ని కొన్ని నియోజకవర్గాలకి. సో కాబట్టి మీరు మీ నియోజకవర్గం పేరు చెప్పండి అతనికి. మీ నియోజకవర్గం పేరు చెప్తే కనుక అతను విత్ ఇన్ 1 మినిట్లో మొత్తం సెర్చ్ చేసుకొని ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి ఒక కాంటాక్ట్ నెంబర్, ఒక ఫోన్ నెంబర్ అయితే చెప్తాడు అనమాట. సో ఇక్కడితో మీ పని అవ్వలేదు. ఆ ఫోన్ నెంబర్ తీసుకున్న తర్వాత మీ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఈ వాలంటీర్ చేస్తున్నారో, ఈ మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నారో అతనికి ఇప్పుడు మీరు ఫోన్ చేయాలన్నమాట. మీరు వీళ్ళకి ఫోన్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళు ఒక నెంబర్ చెప్తారు, మీ నియోజకవర్గానికి సంబంధించి ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారని చెప్పేసి. సో then ఆ ఫోన్ నెంబర్ని మీరు కాల్ చేస్తే కనుక అతను చాలా పాజిటివ్ వేలో రియాక్ట్ అవుతాడు అనమాట. చాలా పద్ధతిగా రియాక్ట్ అవుతాడు. అస్సలు ఎక్కడా కూడా మిమ్మల్ని తక్కువగా మాట్లాడడం కానివ్వండి, లేదా కించపరిచే విధంగా ఉండడం కానివ్వండి, లేదంటే ఇది మేము చెప్పం, మేము చెయ్యం అనేలాగని ఎవ్వరు కూడా ఉండరండి. ఎందుకంటే వీళ్ళంతా కూడా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. సో వీళ్ళందరూ కూడా వాలంటీర్లు వర్క్ చేస్తున్నటువంటి వ్యక్తులు, డబ్బు కోసం దానికోసం దీనికోసం చేస్తున్నటువంటి వ్యక్తులు కాదు. మీరు వాళ్ళతో కాంటాక్ట్ అయిన వెంటనే వాళ్ళ యొక్క రెస్పాన్స్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. సో మీ నియోజకవర్గానికి సంబంధించి ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత అతనికి ఫోన్ చేయండి. సో అయితే ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు ఇక్కడ 3 డాక్యుమెంట్లు ముఖ్యంగా కావాలి. నెంబర్ 1 ఏంటంటే మీ ఆధార్ కార్డ్. ఆధార్ కార్డ్ అంటే చిన్నది కాదు, అంటే ఏటీఎం అంత ఉంటుంది కదా, సో అది కాదు, పెద్దగా ఏదైతే ఉంటుందో అది కావాలి. అది కూడా ఫస్ట్ పేజ్ ఏదైతే ఉంటుందో, సో బ్యాక్ అవసరం లేదు, ఫ్రంట్ కావాలన్నమాట. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. ఇక నెంబర్ 3 ఏంటంటే మీ ఫోన్ నెంబరు. నెంబర్ 4 ఏంటంటే ఎవరు నామినీ. సో కొంతమంది ఇళ్లలో ఒకళ్ళు ఇద్దరే ఉండొచ్చు. సో మదర్ ఉండొచ్చు, సన్ ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు వేరే చోట ఉండొచ్చు, లేదంటే హస్బెండ్ అండ్ వైఫ్ ఉండొచ్చు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నామినీ విషయం. కాబట్టి మీ నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డుని కూడా మనం వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడు మీరు మీ ఫోటోని, మీ ఆధార్ కార్డ్ని, మీ ఫోన్ నెంబర్ని వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు వితిన్ మినిట్స్ కూడా టైం తీసుకోదండి, వెంటనే చేసేసి మీకు వాళ్ళు కూడా డబ్బులు అడగరు, డబ్బులు పంపించండి నేను చేస్తాను అనరు. చివరాఖరికి మీ పేమెంట్ లింక్ కూడా మీకు పంపిస్తారు, మిమ్మల్నే చేయమంటారు. మీరు చేసిన తర్వాత అది రీడైరెక్ట్ అయ్యి చివరాఖరికి జనసేన పార్టీ ఫండ్కి మనం ఒక జనసేన పార్టీకి ఒక 500 రూపాయలు మనం డొనేట్ చేసినట్టుగా పెయిడ్ అని చెప్పేసి ఆ పక్కన ఒక స్టాంప్ లాంటిది పడిద్ది అనమాట. ఈ విధంగా మీ మెంబర్షిప్ కంప్లీట్ అవుతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఇదివరకైతే ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ఎవరికి ఉండే కాదు, ఎవరిని కాంటాక్ట్ అవ్వాలో తెలిసేది కాదు. ఒకవేళ లోకల్ నాయకులు ఉంటే కనుక లోకల్ రాజకీయాల చేత ఇది వర్కౌట్ అయ్యేది కాదు, చాలా రకాల ఇబ్బందులు అయితే ఉండే. బట్ ఇప్పుడు ఇబ్బంది ఏం లేదండి. డైరెక్ట్ నేను చెప్తున్నా కదా, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్లో ఒక నెంబర్కి ఫోన్ చేయండి. సో నేను ఫస్ట్ నెంబర్తో మాట్లాడినా ఆయన చాలా పాజిటివ్, చాలా బాగా మాట్లాడినాడు. సో then ఆయన మీ నియోజకవర్గం పేరు చెప్పండి, చెప్పిన వెంటనే ఆయన ఒక ఫోన్ నెంబర్ ఇస్తాడు. ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అది మీ నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి క్రియా మెంబర్షిప్ డ్రైవ్ చేస్తున్నటువంటి ఒక వాలంటీర్ యొక్క ఫోన్. సో అతను ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అతను చెప్తాడనమాట ఏం కావాలనేది. సో ఎవరికి తీసుకుంటున్నారని కూడా అడుగుతాడనమాట. అప్పుడు క్లియర్గా చెప్పండి, మా ఫాదర్కి అయితే ఫాదర్ కానీ, వైఫ్కి అయితే వైఫ్ కానీ, బ్రదర్కి అయితే బ్రదర్ కానీ చెప్పండి. అదేవిధంగా నామినీని ఎవరు పెట్టాలని కూడా అడుగుతాడనమాట. క్లియర్గా చెప్పండి, ఇబ్బంది అయితే ఏం లేదు. దీని ద్వారా మీ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఇంకొక మాట కూడా చెప్తా, కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు బీగుతున్నారనమాట ఇతర పార్టీలకు సంబంధించి. pawan kalyan 500 తీసుకుంటున్నాడు, 500 తీసుకుంటున్నాడు, 500 తీసుకుంటున్నాడు. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏదైతే రేపటి రోజున మీకు ఒక కిట్ వచ్చింది అనమాట. సో ఆ కిట్లో వచ్చేసి జనసేన పార్టీకి సంబంధించినటువంటి గాజు గ్లాస్ కావచ్చు, సింబల్ కావచ్చు, pawan kalyan గారు మరోగతం అని చెప్పేసి ఒక పుస్తకం కావచ్చు, అదేవిధంగా ఒక వైట్ పేజెస్ నోట్స్ లాంటిది కావచ్చు, ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయి అన్నమాట.
అవన్నీ కూడా మీకు వస్తాయి. అది వీటితో పాటు ఒక ఐడి కార్డు వస్తుంది అనమాట. జనసేన పార్టీ దగ్గర నుంచి ఒక ఐడి కార్డు. ఐడి కార్డు ఎంత ఇంపార్టెంట్ అంటే, మీరు మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళినా లేదంటే జనసేన పార్టీకి సంబంధించిన సభలు సమావేశాలు జరుగుతున్నప్పుడు ఆ ఐడి కార్డు మీరు వేసుకుని వెళ్తే మీకు ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ కానివ్వండి, గౌరవం కానివ్వండి, వేరే లెక్క ఉండదు. సామాన్య పౌరులు ప్రజలు ఒక లెక్క అయితే, ఇతను మన పార్టీ కార్యకర్త, మన పార్టీ కోసం పనిచేసేటటువంటి వ్యక్తి, మన కోసం నిలబడేటటువంటి వ్యక్తిని పార్టీ మిమ్మల్ని గుర్తించిద్ది అనమాట. ఆ విషయాన్ని మీరు గమనించండి. ఇవన్నీ పక్కన పెట్టండి. అంటే మనోగతం ఏదో పుస్తకం ఉంది, లేకపోతే గాజు గ్లాస్ సింబల్ ఉంది, లేకపోతే అసలు లెక్క ప్రకారం ఏమి ఇవ్వాల్సినంత అవసరం కూడా లేదు, ఒక ఐడి కార్డు పంపిస్తే చాలు. కానీ వాటిని ప్రింటింగ్ చేయించడానికి ఖర్చు అవుతుంది అనమాట. కొంతమంది కోడిగుడ్డు మీద ఇతర పార్టీ వాళ్ళు వెహికల్ పీకుతారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. అయితే వాటిలన్నింటిలో కల్లా ఇంపార్టెంట్ ఏంటంటే ఐడి కార్డు. గుర్తుపెట్టుకోండి, మీకు క్రియా మెంబర్షిప్ చేసిన తర్వాత, పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు అక్కడ కనిపించింది అనమాట. అంటే pawan kalyan గారి సింబల్ ఎలా చేత మీరు క్రియాశీల సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు ధన్యవాదాలు, మిమ్మల్ని కేంద్ర కార్యాలయ సిబ్బంది త్వరలో కాంటాక్ట్ చేస్తారని చెప్పేసి మీకు అక్కడ ఒక నోటిఫికేషన్ అంటే ఒక ఇమేజ్ లాంటిది కనిపించింది అనమాట. అక్కడ మీ పేరు ఉంటుంది అనమాట. అక్కడ మీ పేరు క్లియర్గా ఉందేమో చూసుకోండి, మీ ఫుల్ నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అది చెక్ చేసుకుంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా ఎక్కువ వర్క్ బర్డెన్ నుండి చేయకపోవచ్చు, అంటే ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు. ఆ విషయం మీరు చెప్తే కనుక వాళ్ళు వెంటనే రెక్టిఫై చేస్తారన్నమాట. సో ఆ విషయాన్ని అయితే మీరు మర్చిపోద్దు. నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, దీని ద్వారా మీ కుటుంబానికి ప్రొటెక్షన్ ఉంటుంది, మీ ఫ్యామిలీకి. సో 500 రూపాయలతో మనం పెద్ద సాధించేది అయితే ఏం లేదు. మహా అయితే ఒకరోజు బిర్యానీ తిన్నంత, అంతకు మించి అయితే ఏం ఉండదు. దీని ద్వారా ఎంత యూజ్ అంటే అనుకోని పరిస్థితుల్లో కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉంటుంది. రెండు, మీకు ఏదైనా పర్సనల్ ఇష్యూస్ వచ్చినా పార్టీ అండగా ఉంటుంది. మూడు, మీకు పార్టీలో మంచి ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఒక క్రియాశీల మెంబర్షిప్ తీసుకున్నారంటే ఆ పార్టీ కోసం వాళ్ళు పని చేయాలని చెప్పేసి అనుకున్నారు కాబట్టి తీసుకుంటారు, pawan kalyan గారు నమ్మినారు కాబట్టి తీసుకుంటారు తప్ప ఎవరు పడితే వాళ్ళు అంత ఈజీగా ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి మెంబర్షిప్ తీసుకోలేరు కదా, లేదా టీడీపీ వాళ్ళు వచ్చి మెంబర్షిప్ జనసేన తీసుకోలేరు కదా. కానీ జనసేన పార్టీ తీసుకుంటారంటే సిద్ధాంతాలు నచ్చే కదా, జనసేన pawan kalyan గారి మీద అంటే ఇష్టమే కదా. సో కాబట్టి మెంబర్షిప్ని మాత్రం అలసత్వం చేయొద్దు, ఆలస్యం చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా, హెల్ప్ లైన్ నెంబర్స్లో ఒక నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఏమి తెలియకపోతే ఏ దేశంలో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా మీరు ఇంటికి వెళ్ళాల్సిన పని లేదు, మీ నియోజకవర్గంలో అడుగు పెట్టాల్సిన పని లేదు. వెళ్ళి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, సార్ నా ఇది మా నియోజకవర్గం ఇది కాబట్టి నేను ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పండి. వెంటనే వాళ్ళకి ఫోన్ నెంబర్ చెప్తారు. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన వెంటనే అతను కూడా చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యి మీకు ఏం కావాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో చెప్తాడు. అదేవిధంగా ఎవరికి తీసుకోవాలనుకుంటున్నారు, నామినీ ఎవరన్నా అడుగుతారు, క్లియర్గా చెప్పండి. విత్ ఇన్ మినిట్స్లోనే మీకు ఆ ప్రాసెస్ అంతా చేసేస్తాడు. వాళ్ళకి వర్క్ ఉంటే కొంచెం లేట్ అయ్యి ఉండొచ్చేమో కానీ మీకు చేసి పెడతారు వాళ్ళు. మీ నెక్స్ట్ ఏంటంటే మీ పేరు వాటిని క్లియర్గా చూసుకోండి, మీ ఫోన్ నెంబర్ని వాటి మీ ఫోన్ నెంబర్కి వెంటనే మెసేజ్ వచ్చింది అనమాట. అది నిజమైన ఫోన్ నెంబర్ అయితే వాళ్ళు కరెక్ట్గా ఎంటర్ చేస్తే మీ ఫోన్ నెంబర్కి మీకు ఒక మెసేజ్ వచ్చింది అనమాట. మీ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నందుకు ధన్యవాదాలు, కేంద్ర కార్యాలయం మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తుందని చెప్పేసి, నాయకులు కాంటాక్ట్ చేస్తారని చెప్పేసి ఒక మెసేజ్ వచ్చింది అనమాట. సో మీకు అక్కడే అర్థమైపోద్ది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా, పార్టీ అన్నింటిలో కూడా, అన్ని వ్యవహారాల్లో కూడా మిమ్మల్ని తీసుకుంటారు. మీకు ఒక మంచి పార్టీ తరఫున పనిచేయడానికి అవకాశం కూడా కల్పించడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. అదేవిధంగా సభలు సమావేశాలు ఏదైనా జరుగుతున్నా ముందుగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. వాటిని బట్టి మీరు మూవ్ అవ్వచ్చు, పార్టీ కోసం కూడా పనిచేయచ్చు. సో అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఐడి కార్డు ఏదైతే ఉందో, సరే ఈ కాగితాలు, ఈ మనోగతం, ఈ పుస్తకం, ఈ గ్లాస్ ఇవన్నీ కూడా కొంచెం పక్కన పెడితే ఐడి కార్డు ఏదైతే ఉందో అది క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. ఐడి కార్డు మీ దగ్గర ఉన్నంతకాలం కూడా పార్టీ తరఫున మీరు డైరెక్ట్గా పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా సమస్య ఉంటే చెప్పుకోవడానికి కూడా మిమ్మల్ని డైరెక్ట్గా యాక్సెస్ లాంటిది అనమాట. పార్టీ కార్యాలయం, నేను జనసేన పార్టీ కార్యకర్తని, జనసేన పార్టీ కోసం పనిచేసేటోడిని అని చెప్పేసి కార్డు చూపిగానే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీకు గౌరవం ఇస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. అంటే మిగిలిన వాళ్ళకి ఎవరాని కాదు, బట్ ఎంతైనా ఆ పార్టీ కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని ఈ రోజున pawan kalyan గారు తీసుకోవడానికి రీజన్ ఏంటి? మన కార్యకర్తలు మనం ప్రొటెక్షన్ చేయాలనే కదా. సో అలాంటి కార్యకర్త pawan kalyan గారిని నమ్మితేనే కదా ఒక ప్రొటెక్షన్ కార్డు తీసుకునేది. తీసుకున్న తర్వాత మరి పార్టీ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది, ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. సో ఈజీ ప్రాసెస్, మీరు దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడున్నా కానీ ఈజీగా చేయించుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చేయించుకోండి. 500 పెద్ద డబ్బు అయితే కాదు, అంటే పెద్ద డబ్బు అయితే కాదా అని చెప్పేసి మీరు కొంతమంది కోడిగుడ్డు మీద పీకలు పీకితే నేనేం చేయలేను. ఒక్క బిర్యానీ తింటే లేదా 2 బిర్యానీలు తింటే అయిపోయే డబ్బులు అయ్యి, ఆ డబ్బులే లేదా మనం ఒక సినిమాకి పోతే అయిపోతాయి అన్నీ కూడా. సో పెట్టుకోండి, మీ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఇవ్వండి, ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఎంతమంది ఉంటే అంతమందికి ఇంట్లో వాళ్ళందరికీ కూడా తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు.